మన జైతల పట్టణంలోని విద్యుత్ ఉద్యోగులు మాకు ఎప్పటికీ పర్మనెంట్గా వేయాలని చెప్పేసి ధర్నా చేసారు ఆ మేము ఎప్పటికీ ఇంట్లోనే ఉండాలి మాకు ఇదే కొలువు ఇవ్వాలని చెప్పి అన్నారు మరొకసారి ఆ ముచ్చు అరుసుకున్నావా हरियो लाली अड लाली मरद लाली मारो भाई दे वरद लाली मरद लाली मारो भाई दे वरद लाली आयकेता वरद लाली आजिजन मथुरा कईबोड से मुथुरा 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 आजिजन मथुरा आजिजन करूला आजिजन आजिजन करूला आयकेता वरद लाली आजिजन करूला आयकेता वरद लाली आजिजन करूला आयकेता वरद लाली বর্দি <laughs> अडमिशन मधुराज मधुराज कन्वर्सन कन्वर्स अडमिशन कन्वर्स अड्विशन वंदितो वंदितो भारतीय सरकार मित्रा ऐक्यता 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 वंदितो इतिहासापती वेंटकडे करोतच जावे इतिहारापती वेंटकडे करोतच जावे इतिहारापती वेंटकडे करोतच जावे इतिहारापती वेंटकडे करोतच जावे इतिहारापती वेंटकडे करोतच जावे भारतीय जन वंदितो भारतीय सरकार मित्रा

ఈ ఆర్టిజన్స్ చేస్తున్నటువంటి సండే సమ్మెకి మేము కూడా మద్దతు ఇవ్వడానికి ముందుకొచ్చాము ఎందుకంటే పాపం వాళ్ళు గత పదిహేను ఇరవై సంవత్సరాల నుండి వెతి జాతి చేస్తూ చాలా చాలా జిల్లాతో ఇబ్బందులు పడుతూ ఇంకా ఎప్పుడూ మాకు ఇంకా ఎప్పుడూ కన్వర్షన్ అని పాపం ఆఫీస్లో చుట్టూ ధర్నాలు చేస్తూ తిరుగుతూ ఇలా వాళ్ళు ఇబ్బంది పడడం అనేది మేము కూడా దాన్ని బాధగా భావిస్తూ మేము ఈ మా సమ్మెకు మద్దతు ఇవ్వడానికి ముందుకు రావడం జరిగింది వాళ్ళని ఇప్పటికైనా గుర్తించి కనీసం వాళ్ళ విద్యార్హతలకు తగినటువంటి అటువంటి పోస్టును వాళ్ళకి మంజూరు చేస్తూ వాళ్ళకు కావాల్సిన విధంగా వాళ్ళ డిమాండ్లను ప్రభుత్వం నెరవేరుస్తారని ఆశిస్తూ యూనియన్ డివిజన్ పేరెంట్ గత కొన్ని సంవత్సరాలుగా వీళ్ళు సబ్సేషన్లో చాలించాలని జీతాలతో చేస్తుంటే గత ప్రభుత్వం స్టాప్ పేపర్లు వేసి కాంట్రాక్టర్ వ్యవస్థ ఉండే గతంలో గత ప్రభుత్వం వీళ్ళను ఆర్టిక్యంగా గుర్తించింది వీళ్ళ విద్యార్థులను బట్టి వీళ్ళు కొంచెం కోర్టు దృష్టి పైన ప్రభుత్వంలో కాలేకపోయింది ఇప్పుడు ఉన్న వీళ్ళ విద్యార్థులను బట్టి వీళ్ళను వీళ్ళని ప్రమోషన్ ఇచ్చుకుంటూ వీళ్ళకు వీళ్ళ డిమాండ్ నెరవేరాలని ప్రభుత్వం చేయాలని చెప్పి మాది డిమాండ్ మరి మరియు ఈరోజు తెలంగాణ విద్యుత్ ఆర్టిజన్ కన్వర్షన్ జేఏసీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాలోని అన్ని సూపరింటెండెంట్ ఇంజనీరింగ్ కార్యంలో ఆర్టిజన్ కార్ కార్మికులు కన్వర్షన్ చేయాలని చెప్పి నిరాహార దీక్ష చేస్తున్నాము గత ప్రభుత్వం మమ్మల్ని పూర్తి స్థాయిలో రెగ్యులరైజేషన్ చేస్తానని చెప్పి నమ్మించి మోసం చేసింది ఈ ప్రభుత్వం కూడా ప్రభుత్వం ఏర్పాటుకు ముందు కూడా ఎన్నో హామీలు ఇచ్చింది మాకు ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు మంత్రులు కావచ్చు గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీకు అన్యాయం జరిగింది మా ప్రభుత్వం వస్తే కూడా మీకు న్యాయం చేస్తా అని చెప్పి నిరాహార దీక్షలలో కూడా పాల్గొని మాకు హామీలు ఇచ్చారు ఈ ప్రభుత్వం ఏర్పడి కూడా ఇప్పటికి ఒక సంవత్సరం అవుతుంది మమ్మల్ని పూర్తి స్థాయిలో రెగ్యులర్ చేసి విద్యా అర్హత అర్హతను బట్టి మాకు కన్వర్షన్ చేయాలి మాకేందంటే నైన్టీన్ ఫార్టీ సిక్స్ యాక్ట్ ప్ర యాక్ట్ ఒకటి సృష్టించి మాకు ఐటీ యాక్ట్ ప్రకారం నైన్టీన్ ఫార్టీ సిక్స్ ఒక చట్టం తీసుకొచ్చి మాకు ఒకటికి స్టాండింగ్ ఆర్డర్ అని తీసుకొచ్చి స్టాండింగ్ ఆర్డర్ ప్రకారం ఎవరికీ లేని రూల్స్ను ఇచ్చుకుంటూ మాకు జీతాలు సరిపో మాకు పనికి తగ్గ సరైన జీతాలు లేకుండా వెట్టి చాకిరీ చేయించుకుంటూ ప్రభుత్వం గత ప్రభుత్వం కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం కానీ మమ్మల్ని వెట్టి చాకిరీ చేయించుకుంటుంది అయ్యా ప్రభుత్వానికి మేము ఒక్కటే వినిమించుకుంటున్నాము మేము తప్పని వారిగా ఈ ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా ఎన్నోసార్లు రెండు డిస్కంలలో కూడా మహాధరణ నిర్వహించుకున్నాము ఈరోజు ఇరవై తారీఖు జనవరి ఇరవై తారీఖు నుంచి ఇరవై నాలుగు తారీఖు రోజులు రాష్ట్రంలోని అన్ని సూపరింటెండింగ్ ఇంజనీరింగ్ రిలే నిరాహార దీక్ష కొనసాగుతుంది వెంటనే ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ వెంటనే మా డిమాండ్ పరిశీ తీసుకొని మాకు ఇంటనే కన్వర్షన్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మరియు యాజమాన్యాన్ని కోరుకుంటున్నాం